ఎట్లాంటి కొలతలు లేకుండా చుక్క నూనె కూడా వాడకుండా బాలామృతం పిండితో చక్కగా దోశలు చేసి పెట్టండి. ఇలా పిల్లలకి మంచి పోషకాలు ఉంటాయి అండ్ హెల్తీ కూడా ఉంటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Hi hello guys, welcome to our channel Sarala styles and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి ఛానల్లో, ఓకేనా? ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, చాలామంది బాలామృతం పిండిని పిల్లలు తినరు కదా, సో అట్లాంటి టైంలో నేను ఒక రెసిపీ చూపిస్తాను, ఓకేనా? ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ బాలామృతం పిండితో దోశ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంకా పిండి ప్యాకెట్ అయితే ఇది అయితే కొత్తది, ఇప్పుడు ఓపెన్ చేశాను, ఫ్రెష్ది. సో ఇంత ముందుకుది అయిపోయింది. నార్మల్గా అయితే లడ్డూలు చేసిస్తా, పిల్లలకి అలా బోర్ కొడుతుందని ఇంకా పిండితో దోశలు చేద్దాం ఇలా అని చేస్తున్నాను. నేను ఇంతకుముందుకు చేస్తాను చేస్తుండే, బట్ ఈ మధ్యన కొంచెం బ్రేక్ వచ్చింది. ఇంకా ఇప్పుడు మా పెద్దబాబు అడుగుతుండని చేస్తున్నాను, ఓకేనా? బాలామృతం పిండిని చాలామంది పడేస్తూ ఉంటారు ప్యాకెట్స్ ప్యాకెట్స్, కానీ వాళ్ళకి తెలియదు అసలు బాలామృతం పిండిలో విటమిన్స్ ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. మనం బయట ఖజూరు డ్రై ఫ్రూట్స్ ఏది కొన్నా అసలు ఇందులోకి ఏది రాదు. అంత రేటు పెట్టి కొనే బదులు ఇదేదో ఉచితంగా వచ్చింది, సో దీన్ని వాడుకోస్తే ఎంత లాభం ఉంటుందని అంత అంతనే బలం ఉంటుంది. ఇలా కలిపేసుకోండి, దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలిపేసుకొని ఇగో ఇలా రావాలి, ఓకేనా? ఇందులో కొంచెం షుగర్ అనేది వాటర్ పోసాక షుగర్ అనేది కొంచెం తగ్గుతుంది, స్వీట్నెస్ అని. మన ఇష్టం, షుగర్ వేసుకోవచ్చు, లేదంటే సో ఇలానే డైరెక్ట్ కలిపేసుకోవచ్చు. నాకు తెలిసి పిల్లలకి అంతా షుగర్ ఇవ్వడం మంచిది కాదు, సో కాబట్టి షుగర్ని అవాయిడ్ చేయండి. లేదు పిల్లలు ఇలా తినరంటే ఇంకా మీ ఇష్టం, వేసుకోవచ్చు షుగర్. కాకపోతే వాటర్ యాడ్ చేసాం కాబట్టి షుగర్ అనేది తక్కువ అవుతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పిండిని ఇలా తడిపేసుకొని, అంటే వాటర్ పోసి మంచిగా కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది నాన్ స్టిక్కా స్టిక్కా అని. సో ఏ నాన్ స్టిక్ కానీ స్టిక్ అని ఏ ప్యాన్ అయినా సరే దోశ మాత్రం మంచిగా వస్తుంది, ఓకేనా? ఏ ప్యాన్ ఏ ప్యాన్ అయినా సరే మనం దోశ చక్కగా వేసుకోవచ్చు. స్టార్ట్ చేసే ముందు దోశ ప్యాన్ అయితే కొంచెం వాష్ చేసుకోవాలి, తెలిసిందే కదా అది అందరికీ చెప్తున్నాను. కొంచెం వాష్ చేస్తే బాగొస్తుంది దోశ.
అండ్ ఇంకొక టిప్ నేను చెప్తాను, దోశ ప్యాన్ చాలా మంది హీట్ అవ్వనివ్వరు. హీట్ అవ్వనిస్తేనే దోశ అనేది తొందరగా చాలా మంచిగా వస్తుంది. పెద్ద మంటలో పెట్టాలి స్టార్టింగ్లోనే. కొంతమంది చిన్న పెట్టి తొందరగా వేస్తారు దోశ, అలా అట్లాంటప్పుడు అసలు దోశనే రాదు. ఓకేనా? ఈ ఒక్క చిన్న టిప్ ఫాలో అయితే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది నాకు తెలిసినంత వరకు. సో ఇదైతే ఆల్మోస్ట్ వేడైపోయింది, ఇంకా దోశ అయితే వేసేద్దాం.
అమ్మ ఇటు వాళ్ళ
వద్దు సౌండ్ చేయకపోతా. సో ఇలా అన్నమాట, చూస్తున్నారు కదా మీరే. ఇంకా ఆయిల్ కూడా అసలు అవసరమే లేదు చూడండి. ఓకేనా? మీ ఇష్టం, ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఇంకా మీ ఇష్టము. సో ఇలా కొంచెం మాడనివ్వాలి, ఇలా మాడనిస్తేనే టేస్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే అందులో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి స్వీట్తో పాటు ఏదైనా ఐటమ్ మాడిపోతే స్వీట్ స్వీట్ అనేది టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఏం కాదు కొంచెం మాడిపోయినా సరే. అండ్ నార్మల్ దోశ మాడిపోతే మాత్రం టేస్ట్ బాగుండదు. సో ఇట్లాంటి స్వీట్ ఉన్నది ఏదైనా ఐటమ్ మాడిపోతే బాగుంటుంది. ఇంకా దీన్ని అయితే ఇలా ఉల్టా చేసేద్దాం. చూసారా? సో ఇలా కొంచెం మాడనిస్తేనే పిండి మొత్తం పచ్చివాసన అనేది రాదు. సో టూ సైడ్స్ ఇలా నార్మల్గా కాలాలి మంచిగా. అండ్ ఇది వచ్చేసి సెకండ్ వన్ వేసిన, ఫస్ట్ వన్ కొంచెం చిన్నగా వచ్చిందని సెకండ్ వన్ అయితే కొంచెం పెద్దగా వేసిన. ఇంకా చాలా మందికి అయితే అసలు తెలీదు బలమృతం పిండి అంటే వేస్ట్ చేస్తూ ఉంటారు పెంట కుప్పల పైన ఎక్కడంటే అక్కడ. నేనైతే చాలా అబ్జర్వ్ చేశాను, చాలా వేస్ట్ చేస్తున్నారు. అసలు పిల్లలకి ఎంత మంచి ప్రోటీన్స్ విటమిన్స్ ఇందులో ఉంటాయి. బయట మనం ఏదేదో ఫుడ్ పెడతాం, అందులో విటమిన్ ఏ విటమిన్ బి ఏమేమో ఎక్కడనో దొరుకుతాయి ఏమో అని ఏదేదో ఫుడ్ ఐటమ్స్ ట్రై చేస్తాము. బట్ ఈ బాలామృతంలో అసలు ఎన్ని ప్రోటీన్స్ విటమిన్స్ ఉన్నాయో చూడండి ఒకసారి. చాలా మంది ప్యాకెట్ పైన ఎక్కువ మటుకు చదవరు అసలు. ఒక్కసారి చూడండి, శక్తి, ప్రోటీన్, కాల్షియం, ఇనుము, vitamin A, vitamin B, vitamin C, ఇన్ని ఇన్ని ఇంత మంచి శక్తి ఉన్న ప్రోటీన్స్ విటమిన్స్ వే అసలు వేస్ట్ చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఇది ట్రై చేయండి. సో నేను కలిపిన బ్యాటర్ తోటి అయితే ఫోర్ దోశలు అయినాయి. ఒకటైతే పిల్లలు తినేస్తున్నారు. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి అయితే కొంచెం మాడిపోయింది, మాడిపోతేనే టేస్ట్ ఉంటుంది. బట్ పిల్లలకైతే ఇది ఇవ్వను. ఇలా ఒకసారి మీరైతే ట్రై చేయండి.
మంచిగా సూపర్.
బాగున్నాయా రిత్విక్ సాయి?
బాగున్నాయి
బాగున్నాయా? బాగున్నాయా?
బాగున్నాయి.
ఓకే, బాయ్ చెప్పండి.
Bye friends. Bye friends.
ఇప్పుడు నేను చేసిన బాలామృతం పిండితో దోశ రెసిపీ చేశాను కదా, సో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ వీడియో మీకు యూస్ఫుల్ అయితే కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.